అమ్మ అందరు నమస్కారం అమ్మా. అమ్మ, ఈరోజు అనంతపురం టౌన్ షిరిడి సాయి అన్న వితరణ ట్రస్ట్ అనంతపురం శాఖ వారు గత 11 సంవత్సరాలుగా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి అంటే మన పెద్ద ఆసుపత్రి దగ్గర ప్రతిరోజు కూడా అక్కడికి వచ్చేటువంటి అనేక మంది పేషెంట్సు, వారి బంధువులు, అలాగే అక్కడికి వచ్చేటువంటి అన్నార్థులందరికీ కూడా ప్రతిరోజు తమ వంతు సేవా దృక్పథాన్ని చాటుకుంటూ తమ వంతు సామాజిక సేవలో భాగంగా వీరు అక్కడ ప్రతిరోజు కూడా వేలాది మందికి అన్నదాన సేవను ఏర్పాటు చేయడం జరుగుతోంది. మరి అలాగే అక్కడ అన్నదాన సేవను నిర్వహించడంతో పాటుగా అనంతపురం పట్టణంలోని ఆజాద్ నగర్లో ఉన్నటువంటి మన ఆదరణ సేవా హోంనకు కూడా ఇక్కడ కూడా నిరాశ్రయులైనటువంటి మహిళలు, వృద్ధులు, అలాగే ప్రతిభావంతులైనటువంటి పేద విద్యార్థుల కొరకు ఉచితంగా హాస్టల్ని నిర్వహిస్తున్నామనే విషయాన్ని తెలుసుకొని గౌరవనీయులు షిరిడి సాయి అన్న వితరణ ట్రస్ట్ సభ్యులైనటువంటి గౌరవనీయులు మురారి సదాశివ గుప్త సార్ గారు, చెక్కా సుబ్రహ్మణ్యం గారు, పరచూరి జగన్నాథ గుప్త సార్ గారు మరియు వారి యొక్క ట్రస్ట్కు సంబంధించినటువంటి వారందరూ కూడా మన ఆశ్రమాన్ని సందర్శించి ఇక్కడ జరుగుతున్న సేవలకు తమ వంతు సహాయంగా అన్నదాన సేవకు ఉపయోగపడేటువంటి నిత్యావసర వస్తు సామాగ్రిని మన కోసం ప్రతి 2 నెలలకు ఒకసారి అందించడం జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు కూడా దాదాపుగా 12 నుంచి 14 వేల రూపాయలు విలువ చేసేటువంటి మనకు అన్నదాన సేవకు ఉపయోగపడేటువంటి నిత్యావసర సరుకులను మనకు అందించడం జరిగింది. అలాగే అందించి తమ యొక్క ఉదారతను వారు చాటుకోవడం జరిగింది. మరి గౌరవనీయులు మురారి సదాశివ గుప్త సార్ గారు, చెక్కా సుబ్రహ్మణ్యం సార్ గారు, పరచూరి జగన్నాథ గుప్త గారు మరియు షిరిడి సాయి అన్న వితరణ ట్రస్ట్ సభ్యులందరూ కూడా చేస్తున్నటువంటి యొక్క సేవా కార్యక్రమం యొక్క పుణ్యఫలితం వారందరికీ అలాగే వారి ట్రస్ట్ సభ్యులకు, వారి కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మన హోంకు వీరు సహకరిస్తున్నటువంటి విషయం దాదాపుగా గత 2 నెలలకు ఒకసారి ఇలాగా ఇస్తూ ఉన్నారు. గతంలో కూడా సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని నూతన వస్త్రాలని కూడా పిల్లల కోసం వారు అందించారు. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి షిరిడి సాయి అన్న వితరణ శాఖ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఆదరణ సేవా సమాజ్ ట్రస్ట్ వారి తరఫున వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులు అలాగే మహిళలు అలాగే విద్యార్థులందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేస్తూ తమ వరకు సామాజిక బాధ్యతని నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడ వారు పంపించినటువంటి నిత్యావసర వస్తు సామాగ్రి అన్నదాన సేవ నిమిత్తం పంపించారు కాబట్టి ఇవన్నీ కూడా అన్నపూర్ణాదేవి కృప వల్ల మనకు లభించాయని మనం భావిస్తూ అలాగే అన్నపూర్ణాదేవిని కూడా ఒకసారి స్మరించుకుందాం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం నేటి దాతలు ఎవరైతే ఈ యొక్క నిత్యావసర సరుకులు మనకు అందించారో షిరిడి సాయి అన్న వితరణ ట్రస్ట్ సభ్యులు వారి పట్ల ఎల్లప్పుడూ ఉండాలని, అలాగే బాబా కృప కూడా వారి కుటుంబ సభ్యుల పట్ల ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు మనకు పంపించిన వస్తు సామాగ్రికి మరోసారి వారికి ధన్యవాదాలని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.